హలో అండి, నమస్తే. SR creation official. ఈరోజు అయితే నేను బొంబాయి చట్నీ చేస్తున్నాను. అది టిఫిన్లోకి చేస్తూ ఉంటారు కదా, మనం బయట తెచ్చుకున్నప్పుడు టిఫిన్లో ఇడ్లీ ఇంకా దోశ, పూరి ఇలాంటి వాటిలో ఇస్తూ ఉంటారు కదా చట్నీ, అది అనమాట. అది ఈజీ ప్రాసెస్, మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక రెండు బంగాళదుంపలు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకోవాలి. ఒక టమాటో అట్లా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ని ఇలా సన్నగా స్ట్రైట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని కొంచెం మెంతికూర, కరివేపాకు కూడా వేసేసి మాడిపోకుండా అలా కలిపేసుకోవాలి. అవి కొంచెం అలా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కూడా దూరగా అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ ముక్కలు కూడా యాడ్ చేసేయాలి. ఆనియన్స్ ఏంటంటే ఎక్కువ వేగన అవసరం లేదు, అవి ఇట్లా స్ట్రైట్ కట్ చేసాం కదా, ఆ చీలికలు మొత్తం విడిపోతే చాలు అనమాట. అట్లా ఆ విధంగా అవ్వాలి. ఆ విధంగా అయ్యే వరకు అలా వే కలుపుతూ ఉండాలి గంటతో. సరే, ఆ విధంగా అయ్యాక మనం పొటాటో ఉన్నాయి కదా, బంగాళదుంప ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యాక మళ్ళీ టమాటోస్ అయితే యాడ్ చేయాలి. టమాటో ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు అలా యాడ్ చేసి రుచికి తగ్గట్లు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం నీట్గా అంతా ఒకసారి కలిపేసేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా అది మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అలా మగ్గే వరకు నేను దీని కాంబినేషన్కి వచ్చేసి పూరీలు అయితే తయారు చేస్తున్నాను. పూరి కోసం అయితే ఫస్ట్ కడాయిలో ఆయిల్ పెట్టేసేసి పూరీలను అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఈ పూరి నేను చేసేవరకు అది ఫైవ్ మినిట్స్కి అట్లా అయిపోతుంది, అందుకోసం నేను పూరి చేస్తున్నాను. పూరి చేస్తున్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి మళ్ళీ చూసుకున్నట్లయితే అది కొద్దిగా దగ్గర పడింది. ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం కొంచెం శనగపిండి ఒక టూ స్పూన్స్ వాటర్ కలిపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేయాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ అలా వేసేసి అదంతా ఉండలు కట్టకుండా, శనగపిండి వేసాం కదా, ఉండలు కట్టకుండా ఒకసారి నీట్గా అంతా కలిపేసేయాలన్నమాట. కలిపేసి ఒక టూ మినిట్స్ అంతే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే అంతే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా సర్వ్ చేసుకొని తినేయటమే అండి. చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.